అందరికీ నమస్కారం అండి. బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇండివిజువల్ హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు మెయిన్ రోడ్డు కూడా చాలా నియర్గా అయితే ఉంటుంది ఇండివిజువల్ హౌస్. ఇది ఎంట్రన్స్ టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇదంతా హాల్ అనమాట. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ ఇండివిజువల్ హౌస్ అయితే. మీరు చూస్తుంది వచ్చి టీవీ యూనిట్ కబోర్డ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇదే మెయిన్ డోర్. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఈ ఇండివిజువల్ హౌస్ మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇది కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లోనే వస్తుంది మనకి. ఇదంతా హాల్ అండి. Hall cum dining. Open type kitchen అయితే ఇచ్చారు. ఇక్కడ కనిపిస్తుంది మీకు ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఉంది. సీలింగ్ వర్క్స్ అలాగే లైట్లు కానీ అన్నీ కూడా కంప్లీట్గా చేసిస్తారు. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మనకి కంప్లీట్ చేసిస్తారు. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మీరు మాకు ఫోన్ చేసినప్పుడు పైన యాడ్ నెంబర్ ఉంటుంది, ఆ యాడ్ నెంబర్ అయితే ఖచ్చితంగా చెప్పాలి. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేస్తే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది కూడా చూపిస్తాను నేను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ 6x6 మంచం అయితే పడుతుంది. చాలా విశాలంగా అయితే ఉంది ఇండివిజువల్ హౌస్. మొత్తం 110 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, మీకు నేను చూపిస్తాను. కింద ఫ్లోర్ మొత్తం వచ్చి టైల్స్ అయితే యూజ్ చేశారండి. టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇది మనకి బాత్రూమ్ అండి. లోపల సూట్ అయితే వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీకు నేను చూపించాను. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 78 లక్షలు చెప్తున్నారండి. 78 lakhs చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. మెయిన్ రోడ్డు కూడా నియర్గా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగులు. అలాగే బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే చేసి పెడతాం. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులు మీకు ఏ బ్యాంక్ అయినా సరే లోను కమిషన్, ఎటువంటి కమిషన్ లేకుండా లోన్ అయితే చేసి పెడతాం. ఇది మీరు చూస్తున్నారు. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. మనం సందులో నుంచి రావాల్సి ఉంటుంది కామన్ బాత్రూమ్. మీకు నచ్చినట్లయితే లొకేషన్ వచ్చి విజయవాడ పైపుల రోడ్ సెంటర్ నియర్గా ఉంటుంది.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.